Good morning S V ILAKA VLOGS guys. ఈరోజు మనము చాలాసార్లు gadi gadi అని అని చెప్పి ఎన్నుకుంటూ చేరాం. కాకపోతే ఎప్పుడూ దాన్ని విజిట్ చేయడానికి ఛాన్స్ దొరకలేదు. అఫ్కోర్స్ మనకు కిల్లా అట్లాంటివి దొరికినాయి. ఆల్రెడీ జగిత్యాల కిల్లా చేసాం. ఇది మన జగిత్యాలకు నియర్ బై ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న వెంకటాపూర్. ఇది కోరుట్లకు నియర్ బై మనం దగ్గరికి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్నది వెంకటాపూర్ అని వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది ఫేమస్. అక్కడ ఉన్నది ఈ కిలి ఈ మన gadi అని అనేది. సో దీన్ని ప్రజెంట్ ఎవరు యూజ్ చేయడం లేదు. దీన్ని ప్రజెంట్ ఈ పశువులు వాటికి యూజ్ చేస్తూ ఉన్నారు, కొట్టం టైపు. కానీ ఈ gadi చూపించడానికి రీజన్ ఏంటంటే చాలామందికి gadi అని అంటే ఇప్పుడున్న జనరేషన్లో తక్కువ మందికి, చాలా చాలా తక్కువ మందికి దీని గురించి ఐడియా అనేది ఉన్నది. ఆ కాలంలో ఈ gadi కట్టి సుమారు వంద సంవత్సరాల పైననే అవుతూ ఉంది. ఆ టైం లోపల జస్ట్ ఇటుకలు, డంగు సున్నం, ఓకే, ఇవి కాల్షియం కార్బోనేట్ ఉంటుంది చూసారా, సున్నం, సున్నపు రాయి ఉన్ను బంకమట్టి వాటి మిశ్రమంతో దీన్ని కట్టారు. ఇప్పుడు మన ఆర్కిటెక్ట్ ఇంజనీర్స్ ఎలా అయితే ఉన్నదో ఆ టైపు ప్రతి ఒక్క డీటెయిలింగ్ అనేది ఉన్నది. మనకు మీదికి వెళ్ళడానికి ఈ సైడ్ స్టెప్స్ అనేటివి ఊలిపోయాయి. సో లోపలికి వెళ్దాము అని అంటే మొత్తం ముండ్లు అవి ఇవి అనేటివి బాగున్నాయి. అయినా సరే కొంచెం సాహసం చేసి మెల్లగా పోయినాం. ఆ రూపు ఆ కాలంలోనే రెండు అంతస్తులు జీ ప్లస్ వన్ కట్టారు. వాటికి వాడిన మొత్తం మెటీరియల్ చూడరు, ఇప్పటికీ గోడలు నున్నగా ఉన్నాయి. మన ఏది ఉంటే ఈ కాలంలో వట్టినే చీరికలు అనేటివి వస్తూ ఉంటాయి. వాటికి మళ్ళీ ఏది టచ్అప్లు అది ఇది చేస్తూ ఉంటాం. కానీ చాలా అంటే చాలా బందోబస్తుగా స్ట్రాంగ్ ఉన్నది. ఇప్పటికీ ఇంత పర్ఫెక్ట్గా అది కనిపిస్తున్నది. వంద సంవత్సరాల పైన ఉన్న ఇల్లు ఇది. ఎంత అద్భుతంగా ప్రతి దానికి స్పేసియస్గా మనకు కిటికీలు కానీ దర్వాజాలు కానీ, మళ్ళీ ముందట వచ్చేసి ఎలివేషను, ఇవన్నీ కూడా ఈ కాలంలో ఇలాంటివి మనకు కనిపించడం కష్టం. ఎందుకంటే మనం వాడేటి అన్నీ కూడా కాంక్రీట్. ఈ పిల్లర్ల మీద కింద ఇటు డీటెయిలింగ్ చూడుర్రి, చిన్న చిన్న ఫ్లవర్స్ లీవ్స్ తోటి ఎంత అందంగా ప్రిపేర్ చేసి పెట్టారు. ఆ కాలంలో వాళ్ళ ఓపిక, వాళ్ళ టెక్నాలజీ అని అనేది ఎంత అద్భుతంగా అడ్వాన్స్గా ఉన్నదో. ఇది చాలా పెద్దది. బట్ ఈ సరౌండింగ్లో కూడా మనకు దాదాపు వంద సంవత్సరాలకు పైన పడిన ఇండ్లు అనేటివి కనిపిస్తున్నాయి. జీ ప్లస్ వన్ ఈ కాలంలో ఈ సలాక, కంకర, మన సిమెంటు ఇవన్నీ యూజ్ చేస్తూ ఉంటేనే అప్పుడప్పుడు ప్రాబ్లం అవుతున్నాయి. సో గైస్, మీ సరౌండింగ్లో ఇలాంటివి కనుక ఉంటే మాకు కామెంట్లో చెప్పండి, మన వాళ్ళకు చూపిద్దాం. Thank you for watching S V Ilaka.